Hi friends, welcome to Shwetha Shekhar channel.
channel.
ఈరోజు అయితే మా మమ్మీ చూడండి ఏం చేస్తుందో. చూడండి మా మమ్మీ ఏం చేస్తుందో.
ప్లేట్ ఏమో. Hello friends, welcome to my channel. ఇంకా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో రేపు కార్తీక సోమవారం కదా, సో కార్తీక సోమవారం సారీ కార్తీక పున్నం కదా. సో కార్తీక పున్నం రోజున నేనైతే ఎవ్రీ ఇయర్ ఇలా పిండి దీపాలు 108 దీపాలు ముట్టిస్తాను అనమాట. 108 దీపాలు ఎలా ముట్టిస్తాను అనేది రేపు మీకు చూపిస్తాను. గుట్టు అట్టు గుర్తు
Is turning the toilet.
8 దీపాలు ఎలా పెడతాను ఏంటి అన్నది నేను మీకు రేపు చూపిస్తాను. అంత లోపల నేను మీకు ఈ దీపాలు ఎలా చేసుకుంటానో చూడండి. ఇలా అయితే నేను పిండి తడిపేసుకున్నాను, ఒకసారి చూడండి. పట్టుకో. ఇలా పిండి, బియ్యం పిండి ఉంటుంది కదా, ఇలా బియ్యం పిండి అయితే నేను తడిపేసుకున్నాను అనమాట. ఈ బియ్యం పిండిలో కాస్తంత బెల్లం, పాలు పోసి కొన్ని నీళ్ళు కూడా కలిపాను అనమాట. నీళ్ళు ఇవి కలిపేసి నేను ఇలా పిండి అయితే తయారు చేసుకున్నాను. ఇలా పిండి తయారు చేసుకున్న తర్వాత నేనైతే ఇలా చిన్న చిన్నగా బాల్స్ చేసుకొని ఫస్ట్ బాల్స్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. యాక్చువల్గా అయితే నేను ఎవ్రీ ఇయర్ పున్నం రోజే చేసుకునేదాన్ని, పున్నం రోజే రెడీ చేసి పెట్టుకునేదాన్ని. కాకపోతే టైమింగ్ ప్లస్ కొన్ని ఫంక్షన్స్ కూడా అటెండ్ అయ్యేది ఉంది కాబట్టి నేను వన్ డే బిఫోర్ అంటే ఈరోజు నైట్ స్నానం చేసుకున్న తర్వాత ఇలా దీపాలు అయితే రెడీ చేసి పెట్టేసుకుంటున్నాను. మార్నింగ్ తొందరగా లేసేసి దీపాలు తొందరగా ఎర్లీ మార్నింగ్ కదా ముట్టియాల్సింది, 4, 4:30కి అట్లా శివాలయంలో ముట్టిస్తాను కాబట్టి సో ఇప్పుడే రెడీ చేసి పెట్టేసుకుంటాను అనమాట. కార్తీక మాసానికి చాలా ప్రత్యేకత ఉందన్నమాట. అందులోనే శివకేశవులకి చాలా ఇష్టమైన నెల ఇది, మాసం ఇది. ఇందులో శివకేశవులకి వాళ్ళిద్దరూ ఒకరినొకరు కలుసుకొని ఒకరు యోగ నిద్రలోకి వెళ్ళిపోతారన్నమాట. యోగ నిద్రలకి ఆయన వెళ్ళిపోయినప్పుడు, విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్ళిపోయినప్పుడు శివుడికి తనకు ఆల్రెడీ మన లోక సంరక్షణ మొత్తం చేసేది ఎవరు అంటే విష్ణుమూర్తి. మన విశ్వానికి సంచాలకగా ఉండి ఆయన చూసుకుంటాడనమాట. కాకపోతే ఇప్పుడు ఆయన యోగ నిద్రలోకి వెళ్ళిపోతున్నాడు కాబట్టి ఆ యోగ నిద్రలో ఉన్నప్పుడు మళ్ళీ తనకి హ్యాండ్ ఓవర్ చేస్తారన్నమాట. శివుడికి హ్యాండ్ ఓవర్ చేస్తాడు. స్టాప్.
హ్యాండ్ ఓవర్ చేసినప్పుడు అప్పుడు శివుడికి తీసేసుకుంటాడు అనమాట. సో నువ్వు యోగ నిద్రలో ఉంటున్నావు కదా, అప్పటి వరకు ఈ మొత్తం ప్రపంచం బాధ్యత నాది, నేనే చూసుకుంటాను అని చెప్పి శివుడికి మళ్ళీ రిటర్న్ అప్పచెప్పేస్తాడు అనమాట. అది ఈ మాసంలోనే జరుగుతుందన్నమాట. అయితే ఈ నెలలో దీపాలు పెట్టడం అనేది చాలా పూర్వం నుంచే వస్తున్న పద్ధతి అన్నమాట. అయితే ఈ కార్తీక మాసంలోనే శివుడు పెద్దగా అంటే చాలా పెద్ద శివలింగంగా ఉండిపోతాడన్నమాట. ఆ పెద్ద శివలింగం ఎలా ఉంటుందంటే చాలా పవర్ఫుల్, పెద్దని ఇట్లా వేడి ఆకారంతో నిండిన శివలింగం లాగా అయిపోతుంది అన్నమాట. అప్పుడు శివుడికి బ్రహ్మ మరియు విష్ణువు ఇద్దరి మధ్యలో ఒక తగువ నడుస్తుంది. అదే నువ్వు గొప్ప అంటే నువ్వు గొప్ప అని ఇద్దరి మధ్యలో తగువ నడుస్తుంది. అప్పుడు తగువ నడిచినప్పుడు శివుడు ఏం చేస్తాడంటే, మీ ఇద్దరికి ఒకటి కాంపిటీషన్ పెడతాను. ఆ కాంపిటీషన్ ఏంటంటే మీరిద్దరు ఇట్లా ఎవరైతే ఈ శివలింగాన్ని ఒకరు ఆది ఒకరు అంతం, అంటే ఎవరైతే ఎండింగ్ ఇంకొకరు స్టార్టింగ్ పాయింట్ ఈ శివలింగానికి ఉన్నది ఎవరైతే ముందుగా చేరుకుంటారో వాళ్ళకి వాళ్ళు గొప్ప అని చెప్పి శివుడు అంటాడనమాట. అయితే శివుడు బ్రహ్మదేవుడు ఇద్దరు కలిసి ఒకరు స్టార్టింగ్ పాయింట్ కోసం ఒకరు ఎండింగ్ పాయింట్ కోసం వెళ్ళిపోతారు. అలా అలా వాళ్ళు వెళుతూ ఉండగా వాళ్ళకి ఎండింగ్ పాయింట్ స్టార్టింగ్ పాయింట్ అనేది అసలు దొరకదు. కానీ బ్రహ్మదేవుడు ఏం చేస్తాడంటే, విష్ణుమూర్తి వెళ్ళిపోయే లోపల నేను వెళ్ళిపోయాను అని చెప్పి శివుడికి చెప్పేసేయాలని చెప్పి ఏం చేస్తాడు, గోమాతతోటి అబద్ధం చెప్పిస్తాడనమాట. ఏమని అబద్ధం చెప్పిస్తాడు, నేను వెళ్ళి ఆల్రెడీ ఎండింగ్ పాయింట్ ఈ శివలింగానికి ఉన్న ఎండింగ్ పాయింట్ నేను తెలుసుకున్నా అని చెప్పి నువ్వు సాక్ష్యం చెప్పాలి గోమాత అని చెప్పి గోవుని అడుగుతాడనమాట. సో ఆయన వచ్చి బ్రహ్మదేవుడు వచ్చి శివుడికి చెప్తాడనమాట, నేను ఈ లింగాన్ని ఎండింగ్ పాయింట్ తెలుసుకున్నాను, మీరు నాకు పవర్స్ ఇచ్చేసేయండి, నేనే సుపీరియర్ అని చెప్పి మీరు ఒప్పుకోండి అని చెప్పి అని అంటే, అప్పుడు శివుడు అంటాడు, లేదు మీరు అబద్ధం చెప్పారు, అసలు ఈ శివలింగానికి స్టార్టింగ్ ఎండింగ్ పాయింట్ అసలు లేనే లేదు, మీరు అబద్ధం చెప్పారు కాబట్టి మీకు కాదు పవర్స్ ఎక్కువ, మీకు అసలు పూజలే ఉండవు అని చెప్పి చెప్తాడు. అయితే విష్ణుమూర్తికి సంచాలక అంటే ఈ ప్రపంచం మొత్తాన్ని చూసుకునే పవర్స్, హై పవర్స్ అన్నీ విష్ణుమూర్తికి ఇచ్చేస్తాడనమాట. ఇది కార్తీక మాసంలోనే జరిగింది. మళ్ళీ ఇంకొక ఇదే కార్తీక మాసానికి మరొక పురాణమైన గాథ ఉంది. అదే మన శంకరుడు చంద్రశేఖరుడు కూడా అయిపోయాడు అనమాట. ఎట్లా చంద్రశేఖరుడు అయ్యాడంటే చంద్రుడిని తన శిరస్సున అంటే తన తలపైన పెట్టుకుంటాడనమాట. అది ఎలాగానంటే చంద్రుడికి ఇద్దరు భార్యలు. ఆ ఇద్దరు భార్యలకు తనకి ఇద్దరు భార్యలు రేవతి, మలిక, రోహిణి, ఇద్దరు భార్యలే. కానీ రేవతి కంటే రోహిణి అంటేనే చంద్రుడికి చాలా ఇష్టము, చాలా ప్రేమగా చూసుకునేవాడు. కానీ రోహిణిని మాత్రం అసలు పట్టించుకునేవాడు కాదనమాట. అయితే రోహిణికి రేవతికి చాలా కోపం వచ్చేస్తుంది అనమాట. తను వెళ్ళి వాళ్ళ నాన్నతో చెప్పేస్తుంది, ఇలా నన్ను చూడడు సరిగ్గా, చెల్లిని మాత్రమే బాగా చూసుకుంటాడు రోహిణిని అని అనేస్తే, అప్పుడు దక్ష ప్రజాపతి అయిన రేవతి వాళ్ళ డాడీ అయిన దక్ష ప్రజాపతి ఏం చేస్తాడు, చంద్రునికి శాపం ఇస్తాడు. శాపం ఇచ్చినప్పుడు ఆయన చనిపోయే టైం వస్తుంది అనమాట. వచ్చినప్పుడు శివుడు ఏం చేస్తాడంటే మహామృత్యుంజయుడైన మహాశివుడు ఏం చేస్తాడు, చంద్రుడిని తీసుకొని మహాశివుడు చంద్రుడిని తన మృత్యుంజయుడిని పవర్ యూజ్ చేసి తనని మళ్ళీ బ్రతికించి ఆ చంద్రుడిని తలపైన ధరిస్తాడనమాట. అది ఈ కార్తీక మాసంలోనే జరిగింది అని మన పురాణాలు చెప్తాయి. సో ఈ కార్తీక మాసంలో మనకి నాలుగు విధాలుగా దేవుడిని మొక్కోవచ్చు అనమాట. ఒకటి నదీ స్నానం. నదీ స్నానం 4 గంటలకి నది స్నానం చేయొచ్చు, లేదా ఇలా దీపాలు పెట్టవచ్చు గుళ్ళో, లేదంటే మూడవది దానం చేయొచ్చు అనమాట. ఎవరికైనా ఏదైనా దానం చేయాలి. లేదంటే నాలుగవది ఉపవాసం. మీరు ఉపవాసము ఈ నెలలో ఉన్న ఉపవాసాలు ఎప్పుడైనా చేయొచ్చు. ఏ రోజు మీరు చేసినా కానీ సంవత్సరం అంతా ఉపవాసం ఉంటే ఎంత పుణ్యం లభిస్తుందో అంత పుణ్యం లభిస్తుంది అని అంటారు. అలాగే ఈ మాసంలో జరిగే ఉపవాసాలు కూడా 2 రకాలు ఉంటాయి. ఒకటి మధ్యాహ్నం తిని మీరు ఉండవచ్చు, రాత్రి తినకుండా, లేదంటే మీరు సాయంత్రం తిని పొద్దంతా ఉండొచ్చు, లేదంటే ప్రసాదాల మీద ఉండొచ్చు. అంటే ఎవరైనా మీకు దానం చేస్తే తప్పించి మీరు మీ అంతటిగా మీరు తినకుండా కూడా ఉండొచ్చు అన్నమాట. సో ఇవి రెడీ అయిపోయాయి అన్నమాట బాల్స్. చూడండి, ఈ బాల్స్ని నేను ఇప్పుడు దీపాలుగా చేసేస్తాను. దీపాలుగా చేసి చూపిస్తాను.
పడుతున్నాను. నేనైతే బొట్లు అయితే పడుతున్నాను, చూడవచ్చు. ఇవి బొట్లు పడితే ఇంకా మంచిగా కనబడతాయి. ఇంకొంచెం చూడండి, దీనిలోకి ఫస్ట్ బొట్లు పట్టేస్తాను. 4 సైడ్లు పట్టాలి, 3 సైడ్లు దగ్గర పడితే మంచిగా ఉండదు. చూసినా చూడండి ఇప్పుడు ఎక్కడున్నాయో మంచిగా.
ఇవన్నీ దానిలోకి పట్టుకోవాలి. ఎన్ని ఆనం చేస్తున్నామో నేను చూపిస్తాను.
108,
120, 120, 108 వేస్తున్నాం ఈరోజు అయితే, ఎందుకంటే రేపు కార్తీక పున్నం కాబట్టి.
108. ఇదిగోండి నా 2 అవర్స్ అన్నమాట. 2 అవర్స్లో నేను ఇలా దీపాలు రెడీ చేశాను. ఇవైతే శివకేశవులకు నేను చేసే దీపము. రేపు ఎలా పెడతానో చూడండి. ఇది నేను రేపటి రోజు చూపిస్తాను. రేపు మార్నింగ్ పున్నం కదా, పున్నం రోజున మీకు చూపిస్తాను దీన్ని ఎలా పెడతాను ఏంటి అన్నది. ఇక్కడ చూడండి, ఇవన్నీ నేను చేసిన దీపాలు అనమాట. ఈ ప్లేట్లో కానీ ఆ ప్లేట్లో కానీ నేను చేసిన దీపాలు 108 అనుకున్నాం కదా, 108 దీపాలు అనమాట. ఈ వీడియోని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే రేపట్లో నేను ఎలా దీపాలు పెడతానో చూడండి. Bye bye.